Excuse me sir, లోపల ఏం జరుగుతుందో చెప్తారా?
మా సీనియర్ ఆఫీసర్ వచ్చి మీతో మాట్లాడతారు.
ఇంకా సర్చ్ జరుగుతూనే ఉంది. ఇప్పటి వరకు జరిగిన దాన్ని బట్టి ఆస్తి కొన్ని కోట్లలో ఉంది. సర్చ్ మొత్తం పూర్తయిన తర్వాత మొత్తం ఇన్ఫర్మేషన్ ఇస్తాం.
ఇదంతా నేనంటే గిట్టని వాళ్ళు చేస్తున్న పని. ఈ ఆస్తి అంతా నా కష్టార్జితం. నమస్తే.
సైన్ చేయండి sir. Thank you very much sir.
Thank you.
Thanks for the cooperation. I'm sorry sir, మిమ్మల్ని ఒకసారి చెక్ చేయాలి.
అవసరమా?
జస్ట్ అ ఫార్మాలిటీ చేయాలి కదా సార్.
ఏసీబీ పట్టుకున్న మొత్తానికి నేను అకౌంట్ చూపించుకోగలను. కానీ వాళ్ళు తీసుకెళ్లిన పెన్ డ్రైవ్లో ఉన్న బినామీ డీటెయిల్స్ బయటపడకూడదు. ఆ డీటెయిల్స్ అన్ని వాళ్ళ రికార్డ్స్లోకి ఎక్కకముందే అది మన చేతికి రావాలి.
ధర్మతేజ పొలిటికల్ గా బాగా ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వ్యక్తి.
నాకు తెలుసు.
ఆయన ఈరోజు సస్పెండ్ అయినా రేపు మీ పై ఆఫీసర్గా రావచ్చు.
నిజమే, కానీ అన్నీ రికార్డ్ అయి ఉన్నాయి.
రాజ్యాంగాన్నే మార్చాం, రికార్డ్స్ మార్చలేమా?
<laughs> పాయింటే.
మీరు రైడ్లో సీల్ చేసిన కవర్స్లో ఒక కవర్లో
ధర్మతేజ ఆస్తుల వివరాలున్న పెన్ డ్రైవ్ ఉంది.
దాని విలువ కొన్ని కోట్లు. అదొకటి మీరు తప్పిస్తే
తప్పిస్తే
మీకు రెండు కోట్లు.
మీరు కూడా
నేను మనిషినేనయ్యా.
ఆ విషయం మీరు మర్చిపోయారు.
అందుకే రెండు కోట్లు కావాలంటే నీకు షేర్ ఇస్తాను.
మొత్తానికి సాధించావు.
రెండు కోట్లు అనగానే ఆఫీసర్ గొంతు తడారిపోయింది సార్.
ఇన్నాళ్ళు నేను ఎంత సంపాదించానో లెక్క చూసుకోలేదయ్యా. ఏసీబీ రైడ్ జరిగినాక గాని తెలిసింది మనం సంపాదించింది వంద కోట్లు. ఏదైతే ఇది మన చేతికొచ్చింది. సురేఖ, మా ఇద్దరికి టీ తీసుకురా.
ఆ అలాగే.
మా ఇటురా.
ఏమైందిరా?
స్కూల్లో తలెత్తుకోలేకపోతున్నాను నాన్న.
ఏ
అందరూ నన్ను లంచగొండి కూతురు లంచగొండి కూతురు అంటున్నారు.
వాళ్ళ మొహం వాళ్ళకేం తెలుసు, అదంతా అబద్ధంరా.
మా పొట్ట నింపడం కోసం జనం పొట్ట కొట్టాలా నాన్న? నేను మీకు పుట్టకుండా ఉండాల్సింది.
నోర్మయ్, వయసుకు మించిన మాటలు నాన్నగారితో ఇలాగైనా మాట్లాడేది? పో లోపలికి.
చచ్చా గణి, నా పరువు నిలబడాలి అంటే సస్పెన్షన్ ఎత్తేయాలి. నువ్వేం చేస్తావో నాకు తెలీదు. సస్పెన్షన్ ఎత్తేయాలి, ఎత్తేయాలి.
మదర్ తెరీసా సేవా కేంద్రం. కార్ల కంపెనీలకు, సాఫ్ట్వేర్ కంపెనీలకే మేం ఫ్రీగా సైట్లు ఇవ్వటం లేదయ్యా, మీకెందుకు ఇవ్వాలి?
సోషల్ సర్వీస్ సార్, దీనికి కూడా మీరు పది కోట్లు ఇమ్మంటున్నారు.
తప్పే ఉంది. ప్రజాసేవ పేరు చెప్పి ఏ పెద్ద లీడర్ సీటు చిన్న లీడర్ సీటు కొట్టేయడానికి ఇది ఒక ఇండైరెక్ట్ పెట్టుబడి. నాకు ఆ మాత్రం తెలియదా? నా సర్వీసులో ఎంతమంది చూశాను. వెళ్ళి మా పియ్యని కలవండి.
అన్నా నమస్తే అన్నా.
రాగని, ఎన్నాళ్ళైందయ్యా నిన్ను చూసి? ఆ భలే వాడి అయ్యా, కూర్చో కూర్చో. ఏంటి చాలా రోజులకి వచ్చావు? ఏదైనా పని మీద వచ్చావా?
ఏసీబీకి దొరికిన ధర్మతేజ సస్పెన్షన్ గురించి మాట్లాడదామని.
వాడు ఇరవై కోట్లకు దొరికాడు కదయ్యా, మరి సస్పెన్షన్ ఎలా ఎత్తేయాలంటావు?
ఆ ఇరవై కోట్లకి వాళ్ళ బావమరిది ఎన్ఆర్ఐ అకౌంట్లు చూపించుకోవాలనుకుంటున్నాడు సార్. లీగల్గా అయితే ప్రాబ్లం లేదు, మీరు ఓకే అంటే.
నా సంగతి సరే, మరి మిగతా వాళ్ళని ఎలా మేనేజ్ చేస్తావని?
దానికి వేరే సెటప్ అరేంజ్ చేసా సార్.
<laughs> అసాధ్యులు అయ్యా.
Thank you sir. C M గారు కూడా హెల్ప్ చేయడానికి రెడీగా ఉన్నారు సార్. సస్పెన్షన్ ఎత్తించాలంటే ఆ ఫైల్ కన్సర్న్ మినిస్టర్ నుంచే జనరేట్ అవ్వాలి. మీరు మినిస్టర్ గారితో ఒకసారి మాట్లాడితే
డాడీతో నేను మాట్లాడతాను. మిగతా విషయాలు ఆఫీసర్స్ గిట్లా మేనేజ్ చేయాల్సి ఉంటుంది, నీకు తెలుసు కదా.
వాళ్ళందరినీ కలుపుకుని మీతో పాటు ఒక గెట్ టుగెదర్ ఏర్పాటు చేద్దాం.
ఓకే ఓకే, అట్లయితే మీ పని అయిపోయినట్లే.
Thank you బాబు. మంత్రి గారికి మీరెంత చెప్తే అంతే. నాన్నగారిని అడిగానని చెప్పు.
Sir post.
ఇలా తీసురా.
సార్ రిజిస్టర్ కవర్ తెచ్చినందుకు పర్లేదు సార్, ఉంటాను సార్.
ఎక్కడి నుంచండి?
నా శాంక్షన్ శాంక్షన్ అయినట్టుంది, డీడీ పంపించారు.
ఇన్నాళ్లకు మన కష్టాలు గట్టెక్కాయన్నమాట.
లక్ష్మి, నా చొక్కా తీసురా.
ఆ.
ఏమే పొట్ట పెరిగిపోయింది కదా, తగ్గించుకోవాలి.
జనాల సొమ్ముతో పెరిగింది కదా, ఎప్పుడు తగ్గుతుంది? సిద్ధు, ఏంటి ఇంకా రెడీ అవ్వలేదా?
మాస్టర్ మీరా? రండి రండి.
నమస్తే మాస్టర్.
ఎరా ఎక్కడికో బయలుదేరుతున్నట్టున్నారు,
రేపు ఢిల్లీకి వెళ్తున్నాం మాస్టర్, అందుకే చిన్న షాపింగ్ కోసం బయలుదేరుతున్నాం.
ఏమిటి విశేషం?
అది బాబుకి డ్రాయింగ్ కాంపిటీషన్ లో నేషనల్ అవార్డు వచ్చింది, అందుకని.
ఆహా, ఏడి బాబేడి?
సిద్ధు రెడీ అవుతున్నాడు, నేను పిలుస్తాను, మీరు కూర్చోండి.
కూర్చోండి మాస్టర్.
నా కోసం చాలా శ్రమపడ్డావురా.
అది నా బాధ్యత మాస్టర్.
నీ బాధ్యత కాదురా, నా చేతకంతను. ఇది సర్కారు నాకు పంపించిన పెన్షన్ కాదురా. ఒరే మాస్టారు, ముప్పై సంవత్సరాలు నౌకరీ చేసి ఉత్తమ ఉపాధ్యాయుడిగా బహుమతి పుచ్చుకుని ఎందరో ఐఏఎస్లను ఐపీఎస్లను దేశాలు తయారు చేసిన నువ్వు నీ చదువుకిచ్చిన పెన్షన్ కాదు, ఒక మధ్యవర్తి చెప్పిన మాటకిచ్చిన పెన్షన్ అని చెక్కు రాసి పంపించింది. అవినీతి నపుంసకత్వాన్ని తాకట్టు పెట్టి ఈ డబ్బుతో బతికే కన్నా ఇంత విషం పుచ్చుకుని చస్తే అప్పుడు బాగుంటుంది. చెయ్యి. ఒరే గణపతి, ఇంతకాలం ప్రభుత్వం చేసింది అరాచకంరా, ఇప్పుడు నువ్వు చేసింది అవమానం. ఇది నా ఆత్మగౌరవాన్ని తగిలిన గాయంరా. నీ దారేదైనా సరే ఈ గురువు మీద నీ గౌరవం ఉంటే మరోలా చూపించాల్సిందిరా.
తొందరగా రా. మాస్టర్ ఎక్కడా? ఇదేంటి?
రిటైర్ అయిన మనిషికి బర్త్ సర్టిఫికేట్ అడుగుతున్నారంటేనే వాళ్ళు కావాలని ఇబ్బంది పెడుతున్నట్టు అర్థం. ఐదేళ్లుగా తిరుగుతున్నాడు, అర్థం చేసుకోరు. హెల్ప్ చేస్తే ఇది.